ములుగు జిల్లాలోని మేడారం, ఐలాపూర్, కొండాయి మల్యాల గ్రామంలో జరుగుతున్న మినీ మేడారం జాతరను జిల్లా అధికారుల సమన్వయంతో విజయవంతం చేశామని, రానున్న మేడారంలో మహా జాతరకు ఇదే తరహాలో ఏర్పాట్లు చేసి భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ అన్నారు. శుక్రవారం ఎస్ఎస్ తాడ్వాయి మండల మేడారం గ్రామంలోని సమ్మక్క సారలమ్మ తల్లులను జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ దర్శించుకోగా ఆలయ పూజారులు గిరిజన సాంప్రదాయ పద్ధతిలో కలెక్టర్ ఆహ్వానం పలికి గద్దెల ప్రాంతంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఐటీడీఏ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మినీ మేడారం జాతరను పురస్కరించుకుని ఇప్పటి వరకు 5 లక్షల మందికి పైగా భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారని, మినీ మేడారం జరిగే ప్రదేశాలలో 3 లక్షలకు పైగా మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని తెలిపారు. మినీ మేడారం జాతర సందర్భంగా వచ్చే భక్తులతో పాటు ప్రతి శనివారం, ఆదివారం రోజుల్లో భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారని, రానున్న ఆదివారాన్ని దృష్టిలో ఉంచుకొని అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. భక్తులు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయడంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉందని, ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి ఉదయం 9 గంటల వరకు, సాయంకాలం 6 నుంచి 9 వరకు అధిక సంఖ్యలో భక్తులు అమ్మవార్లని దర్శించుకుంటారని వివరించారు. మినీ మేడారం జరిగే గ్రామాల్లో సైతం భక్తులకు ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఈ సమావేశంలో మేడారం ఈవో రాజేందర్, జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి MD Rafiq, DWO Sirisha, ITDA SO Raj Kumar, tahsildar Jagadishwar, Ravinder, Srujan Kumar పాల్గొన్నారు.
జాతర అన్ని ఏర్పాట్లతో ఒక సందడి వాతావరణంతో జరుగుతున్నది. భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చి ఉన్నారు. దాదాపు ఆన్ అన్ యావరేజ్ రోజుకి 1 లక్ష వరకు రీచ్ అవుతున్నారు. ఎస్పెషల్లీ హాలిడేస్లో సాటర్డే, సండే దాంట్లో కూడా చాలా ఎక్కువగా భక్తులు వచ్చి ఉన్నారు. ఈ మనకి 15th రోజున మినీ మేడారం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ సండే ఖచ్చితంగా ఇంకా ఎక్కువ మంది వచ్చేలాగా, భక్తులు వచ్చేలాగా ఛాన్స్ ఉంది. దానికి తగిన అన్ని ఏర్పాట్లను కూడా చేసి ఉండడం జరిగింది. ప్రాపర్గా క్యూ లైన్ వెళ్ళడానికి క్యూ లైన్ మేనేజ్మెంట్, పైన shades and drinking water arrangements, toilets, Jampanna Vagu దగ్గర shower taps, dress changing rooms, missing person camps, దీంతో పాటు పోలీస్ సిబ్బంది ద్వారా కూడా మనకి crowd control, traffic movement, law and order issues, parking areas, ఇట్లాంటి ప్రతి ఒక్క అంశంని కూలంకుషంగా మనము మల్టిపుల్ రౌండ్స్ డిస్కషన్ చేసి ఈ అరేంజ్మెంట్స్ అన్నింటినీ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ అరేంజ్మెంట్స్కి చాలా శ్రమపడిన అందరూ అధికారిక యంత్రాంగం, 100% కోఆపరేషన్ ఇచ్చిన endowment department, Government of Telangana, endowment ministers అందరికీ, దాంతోపాటు కింద జరుగుతున్న ప్రతి ఒక్క చిన్న సమస్య మనకి అప్పటికప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జంపన్న వాగు దగ్గర మనం కొంత లైట్స్ ప్రాబ్లం ఉంది అని కూడా మాకు పేపర్ ద్వారా ఇమీడియట్లీ మా దృష్టికి వచ్చింది. వస్తే కూడా మేము ఇమీడియట్లీ సాల్వ్ చేసాం. ఇట్లా పత్రికా మిత్రులది కూడా చాలా ఒక ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. దాన్ని కూడా చాలా కూలంకుషంగా, చాలా యాక్టివ్గా జరుగుతున్న అందరూ పత్రికా మిత్రులందరికీ మేము కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి తెలుపుతూ, ఇంకా మనము ఎక్కువగా నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున మనకి జనాలు వస్తున్నారు. ప్రతి సంవత్సరం అది ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. జనాలు రావడం అనేది, ప్రఖ్యాతి అనేది పెరుగుతుంది కానీ ఎప్పుడు తక్కువ అనేది లేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్కి కూడా మీ అందరి సలహా సూచనలతో ఒక మంచిగా టీం వర్క్తో మనము చేస్తామని కోరుకుంటూ మీరందరూ ఈరోజు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you. మళ్ళీ 6 నుంచి ఆల్మోస్ట్ రాత్రి 9-10 వరకు ఎక్కువ క్రౌడ్ ఉంది. ఆన్ అన్ యావరేజ్ మనం ఒక లక్ష మంది అని మేము అంచనా వేస్తున్నాము. వాళ్ళందరికీ తగిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. And especially Saturdays and Sundays ఈ నంబర్ ఇంకా ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంది. We are expecting maybe 2 to 2.5 lakhs on Saturdays and Sundays.
కానీ ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు వచ్చారని అంచనా?
ఒక అంచనా మనం ఒక 5 లక్షలని మీరు అనుకోవచ్చు, 5 lakhs అని మనం అనుకోవచ్చు. అంటే ఒక పత్రికా మిత్రుల నుంచి కానీ జనాల నుంచి ఇంత ఎక్కువ చేయకుండా మనం ఏదైతే ఎంఆర్పి మీద ఉందో తెలంగాణ గవర్నమెంట్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కొద్ది రోజుల నుంచి బర్డ్ ఫ్లూ అనేది చాలా ఉంది కాబట్టి ఫర్ ఆల్ పర్పసెస్ స్ట్రిక్ట్గా దీన్ని అవాయిడ్ చేయమని మేము కూడా అందరికీ పత్రికా మాధ్యమం ద్వారా కూడా మేము కోరుకుంటున్నాం. Strictly it must be avoided for few days. Okay, మంచిగా టీం వర్క్తో మనము చేస్తామని కోరుకుంటూ మీరందరూ ఈరోజు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.